హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆలు పులుసు చేయబోతున్నాం, మసాలా ఆలూ పులుసు. సో ఎలా చేయబోతున్నామో చూద్దాం. బెస్ట్ రెండు ఉడకబెట్టిన ఆలు తీసుకొని మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఫైన్గా అయితే నేను తరుక్కున్నాను. సో ఈ విధంగా హ్యాండ్ బ్లెండర్తో అన్ని పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసుకున్న తర్వాత హ్యాండ్ బ్లెండర్తో నేనైతే మిక్సీ పట్టేశాను రఫ్గా. సో ఆలులో మొత్తం ఉప్పు కారం వేసి లైట్గా పసుపు వేసి ఆ తర్వాత మనం మిశ్రమాన్ని వేసి దాంట్లో కార్న్ఫ్లవర్ వేస్తున్నానండి. ఐదు స్పూన్లు వేసాను. తర్వాత నేను గోధుమ రవ్వ ఏదైతే సన్న రవ్వ ఉంటుంది కదా అది కూడా వేసి కలిపాను. తర్వాత కొంచెం గోధుమ పిండి తీసుకున్నాను. వేసుకొని ఇలా ఉంటల్లా చేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ బాటిల్ సహాయంతో మనం ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే మనం చేయాలి. ఇట్లా వాటర్ బాటిల్తో సహా ఇలా ఒత్తుకుంటే మనకు ఒక షేప్ అనేది వస్తుంది. చూడడానికి కూడా బాగుంది కదా. సో ఈ విధంగా చేసి పెట్టుకున్న తర్వాత ఒక పక్కన పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలండి.
ఇట్లా
అదే నీళ్ళు పెట్టి కొద్దిగా ఉప్పు కొద్దిగా నూనె వేసి మరగబెట్టుకోవాలి. ఎందుకంటే వేసినా కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా. సో ఈ విధంగా మనం అన్నీ చేసేసిన తర్వాత టమోటా పండు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నీళ్ళు కూడా ఉడికేసాయి. ఇందులో ఒక్కొక్కటిగా మనం అన్నిటినీ రౌండ్ షేప్లో మొత్తం అన్నీ వేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాలు ఉడకబెట్టుకోండి. చాలా ఎక్కువ కూడా అవసరం లేదు. నాకు తెలిసినంతలో అయితే ఆలు ఉడకబెట్టినాం కాబట్టి ఎక్కువసేపు కూడా అవసరం లేదు. సో మనం ఎక్స్ట్రా ఉప్మా రవ్వ వచ్చేసి కొంచెం గోధుమ పిండి వేసాం కదా, ఆ పచ్చి స్మెల్ పోవడానికి మాత్రమే మనం ఉడకబెడతామండి. సో ఉడికిన తర్వాత వీటిని ఒక ప్లెయిన్ ప్లేట్లోకి తీసుకొని వాటర్ని సపరేట్ చేస్తామండి. తర్వాత చల్ల నీళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా చల్ల నీళ్ళు, చల్ల నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత చల్ల నీళ్ళలో అలాగే ఉండనివ్వండి. తర్వాత వేడిలా తగ్గిపోతుంది. తర్వాత కొద్దిగా హార్డ్ అవుతాయి అవి. ఈ లోపల మనం ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి టమోటా పేస్ట్ ఏదైతే చేసామో అది వేసి ఆ తర్వాత కరివేపాకు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి.
కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇందులో కారం, పసుపు, ఉప్పు సరిపడినంత వేసుకొని కొన్ని లైట్గా మనం ఏవైతే హాట్ వాటర్ ఉన్నాయి కదా, వేడి చేసిన నీళ్ళు, మనం ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అదే వాటర్ని ఇందులో కలుపుకోవాలి. సో పెరుగు యాడ్ చేసుకోవాలి. లైట్ వాటర్ వేసుకున్న తర్వాత వెయిట్ చేస్తూ ఒక టూ త్రీ మినిట్స్ ఉన్న తర్వాత మనం ఏదైతే వేడి నీళ్ళు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, అందులో చింతపండు కూడా వేసి నానబెట్టానండి, అది కూడా తీసుకొచ్చి దీంట్లో వేయాలి. ఆ తర్వాత మనం ఏవైతే చల్లనీళ్ళు ఉన్నాయో అవి నీళ్ళు వంపేసి ఇందులో వేసి ఉడకనివ్వాలి. సేమ్ కింద అడుగంటి పోతుందని కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకున్నా ఒకటే, మీ ఇష్టం ఎలా చేసుకున్నా ఒకటే, కింద అడుగంటి పోతుంది, జాగ్రత్త. సో అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. పులుపు ఉంటుంది, కారం ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నేనైతే చేసి ట్రై చేశాను, మీరు ట్రై చేసి ఎలా ఉందో చూడండి. నేను పెట్టిన పేరు సరికాదనుకుంటే మీకు నచ్చిన పేరు మీరు పెట్టి కామెంట్ చేయండి. Thanks for watch friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Okay friends, have a nice day.